Praise the Lord. ఈ రాత్రి ప్రార్థన కాల సమయంలో, రాత్రికాల ప్రార్థనలో మనమంతా కూడా దేవుని సన్నిధిలో దేవుని ప్రార్థించడానికి, మరి వాక్యం ధ్యానించడానికి చేరి ఉన్నాం కదా. మరి మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంతగా అద్భుతంగా నడిపిస్తున్నాడు. మరి అనుదినము ఆయన మనల్ని క్షేమంగా కాపాడుతున్నాడు. మన అనుదిన ప్రయాణాలలో మనం ఎక్కడికి తిరిగినప్పటికీ కూడా, ఏ ప్రదేశానికి వెళ్ళినప్పటికీ కూడా దేవుడే మనతో ఉంటున్నాడు. ఆయననే మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన కృపచేతనే మనము ఈ విధంగా ఉన్నాము. మన పిల్లలు స్కూళ్ళకు, కాలేజెస్కు వెళ్ళి క్షేమంగా వస్తున్నారు. ఇదంతా కూడా దేవుని కృప. దేవుని యొక్క ప్రేమను బట్టి, కృపను బట్టి దేవునికి ఎంతగానో మనము వందనస్తులమైనాము, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ రాత్రి మనము ప్రార్థనలోనికి వెళ్ళకముందు దేవుడిచ్చినటువంటి వాక్యము ఏదంటే 91వ కీర్తన చివరి వచనము, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఇది 16వ వచనము. మరి ఈ కీర్తనాకారుడు ఎంతో అద్భుతంగా ఈ కీర్తనను మొదలుపెట్టారు. ఈ కీర్తన ఎంత గొప్ప కీర్తన అంటే ఇది రాని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ముఖ్యంగా కోవిడ్ టైంలో ఈ కీర్తనను చదివి అనుదినము ధ్యానించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎందుకంటే ఆ సమయంలో ఇది ఎంతగానో ఆదరణనిచ్చినటువంటి కీర్తన. అప్పుడే కాదు, ఇది ఎప్పుడైనా సరే ప్రతి సమయానికి, ప్రతి అవసరానికి, ప్రతి పరిస్థితికి కూడా అనువదించుకొని మనము దానిని అన్వయించుకొని మనము ప్రార్థించుకోవలసిన ఒక గొప్ప కీర్తన. ఈ కీర్తనలో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు మన జీవితంలో మనకు ప్రతిరోజు కావాల్సిందే. అలాంటి వాగ్దానాలను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. మరి అయితే ఒకటే ఒక నిబంధన ఏమిటంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని నువ్వు ఎప్పుడైతే చెబుతావో, ఎప్పుడైతే అంగీకరిస్తావో, ఎప్పుడైతే ఆయనను నీ దేవునిగా నువ్వు అంగీకరించి ఆయనకు నీ ఆరాధన సంపూర్ణంగా హృదయపూర్వకంగా సమర్పిస్తావో, ఆ దినం నుండి దేవుడు నీకు ఈ యొక్క వాగ్దానములన్నీ కూడా ఇస్తాడు. ఈ వాగ్దానాలతో ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవెనలతో నింపుతాడు. మరి ఇవాళ ఇచ్చినటువంటి ఆ గొప్ప వార్త ఏంటంటే, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదనంటే, ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో, నీవు ఆయనను ప్రేమిస్తున్నావా? నీవు ఆయన నామంను ఎరిగి ఉన్నావా? అలాగైతే తప్పకుండా దేవుడు నీకు దీర్ఘాయువును ఇస్తాడు.
దీర్ఘాయు చేత తృప్తిపరచడం. చూడండి, దీర్ఘాయు ఇవ్వడం గొప్ప కాదు, దీర్ఘాయు చేత తృప్తిపరచడం అంటే, దీర్ఘాయు అంటే మరి మోషే గారు 90వ కీర్తనలో ఆయన చెప్తాడు, మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అని అతడు చెప్తూ ఉన్నాడు. అంటే మరి మన దీర్ఘాయువు ఎంత అంటే దానివల్ల పెద్ద లాభం లేదు. ఎందుకంటే మనం ఎంత దీర్ఘాయు చేత బ్రతికినా కూడా అందులో ఆయాసము దుఃఖము ఉంటుంది. కొంతమేర వరకు మనము హ్యాపీగా ఉంటాము. అయితే ఆ తర్వాత వచ్చేటువంటి ఆ వయసు మీద పడి ముదిమి చేత మనము ఉన్నప్పుడు అప్పుడు ఉండే అవస్థలు, అప్పుడు ఉండేటువంటి బాధలు, శారీరక బాధలు అన్నీ ఇన్ని కావు కదా. కాబట్టి మనము శారీరకంగాను మానసికంగాను అన్ని విధాలుగా కూడా మనము బాధపడుతూ ఉంటాము. అది ఆయాసకరంగా ఉంటుంది మనిషికి. కానీ ఇక్కడ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం అలాంటిది కాదు. ఆయన దీర్ఘాయు ఇస్తాడు. అయితే ఆ దీర్ఘాయు ఎలాంటి దీర్ఘాయు అంటే, ఆ దీర్ఘాయువు ఒక జీవితం. ఆ జీవితం ఎలాంటిది? మరి దీర్ఘాయుషుతో నిండినటువంటిది, కానీ సాటిస్ఫైయింగ్ అంటే మనల్ని తృప్తిపరిచేది. అంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదములతో కంప్లీట్గా ఉంటూ మనల్ని తృప్తిపరిచేటువంటి దీర్ఘాయువు అది. మామూలు దీర్ఘాయువు కాదు, మామూలు ఆయాసకరమైనటువంటి దీర్ఘాయువు కాదు ఆయన ఇచ్చేది. ఆయన ఇచ్చేది అద్భుతమైనటువంటి దీర్ఘాయువు. ఈ దీర్ఘాయువుతో మనము తృప్తిగా ఉంటామన్నమాట. అంటే మనము అబ్బా ఇది ఆయాసకరమైన జీవితం, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు, నేను ఎంత త్వరగా చనిపోతే బాగుండును కదా అని అనిపించే దీర్ఘాయువు కాదు ఇది. ఇది తృప్తికరమైనటువంటి దీర్ఘాయువు. అలాంటి దీర్ఘాయువు చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. ఎప్పుడు అంటే ఆయనను మనం ప్రేమిస్తున్నట్లయితే, ఆయన చాటును మనం నివసిస్తున్నట్లయితే. అంతేకాదు, ఆయన నా రక్షణ అతనికి చూపించదను అని చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన రక్షణ మనకు అన్ని విషయాలలో రక్షణ. రక్షణ అనేది కేవలము మనము ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరిస్తే వచ్చిన రక్షణ. అది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నిత్యజీవం మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. అది మాత్రమే కాకుండా అది చాలా ప్రాముఖ్యమైనది. అది మాత్రమే కాకుండా అనుదినము నీతో ఉండి నిన్ను రక్షించే దేవుడు, అనుదినము నీ ప్రయాణాలలో నీకు తోడుగా ఉండి రక్షించే దేవుడు, అనుదినము నీకు వచ్చే తెగుళ్ల నుంచి రక్షించే దేవుడు, అనుదినము అపవాది నుంచి రక్షించే దేవుడు, అనుదినము ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నుంచి తప్పించే దేవుడు, అనుదినము నీకు తోడుగా ఉండి నీవు వేసే ప్రతి అడుగులో కూడా నీకు తోడై ఉండి దేవదూతలను పంపించి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తుకునేటువంటి దేవుడు. అలాంటి రక్షణ దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఏ తెగులు మన గుడారం సమీపించదు. నీవు మాత్రమే కాదు, నీ కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ప్రవక్త యెషయా చెప్తున్నారు కదా, నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారంలో నా ఎదుట ఉన్నాయి. అంటే అర్థం ఏమంటే మనం మాత్రమే కాదు ఆయన చేతులలో అరచేతులలో చెక్కబడి ఉన్నది, మన ప్రాకారములు కూడా ఉన్నాయి. అంటే మన ప్రాకారములు ఎక్కడున్నాయి? మన ఇంటికి చుట్టూ ఉన్నాయి కదా. ఆ ప్రాకారములు అన్నీ కూడా మనకు మన ప్రాకారములతో సహా దేవుడు నిన్ను అరచేతులలో చెక్కుకొని ఉన్నాడు. నువ్వు ఉన్నటువంటి ప్లేస్, నీతో పాటు ఉన్నటువంటి వారు, నీ అరచేతులలో, ఆయన అరచేతులలో మనం ఉన్నాము, ఆయన కాపుదలలో మనం ఉన్నాము. అద్భుతంగా ఆయన మన ప్రాకారములను చూస్తూ ఉన్నాడు. ఏ తెగులైనా సమీపిస్తుందా అని ఆయన కనిపెట్టి ఉన్నాడు. ఆయన కునుకక నిద్రపోక ప్రతి ఒక్కరిని కాపాడుతున్నటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. ఇంత అద్భుతకరమైనటువంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఇలాంటి దేవుడిని మనం కలిగి ఉంటే ఎంత సంతోషంగా ఉంటాము. నీ సమస్య నుంచి రక్షణ, నీ కష్టాల నుంచి రక్షణ, నీ వ్యాధి నుంచి రక్షణ, అంది చివరిగా అన్నిటికంటే ముఖ్యంగా మరి నిత్య జీవంలోనికి నిన్ను తీసుకువెళ్ళే శాశ్వతమైన జీవం ఇచ్చే ఆ రక్షణలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నాము. నీవెప్పుడైతే వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగి ఉంటే ఆ దేవుని సన్నిధిలో మనం ఎంతో ఎంతో సంతోషంగా, ఎంతో కాన్ఫిడెంట్గా, ఎంతో చక్కగా జీవించగలం. ఇలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నట్లయితే దేవునితో సత్సంబంధాలు కలిగి ఉందాం. ఈ దీర్ఘాయువు ఈ లోకంలోనే కాదు, ఆ తర్వాత మనం పరలోక రాజ్యంకు చేరిన తర్వాత అక్కడ కూడా శాశ్వతంగా ఉండేటువంటి దీర్ఘాయువు. ఇంత గొప్ప ధన్యతను బట్టి దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానంను మనం ధ్యానించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకెంతో వందనములు, ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. అవును ప్రభా, నీవు ఈ యొక్క కీర్తన ద్వారా తండ్రి ఒక శక్తివంతమైన దేవుని రక్షణను గురించినటువంటి, ప్రొటెక్షన్ గురించినటువంటి వాగ్దానంను మీరు మాకు ఇచ్చి ఉన్నారు. మా ప్రభా, అనేకమైన ప్రొవిజన్స్ ఇస్తున్నారు, మరి రక్షణ ఇస్తున్నారు. తండ్రి, మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరించి, నిన్ను నమ్మి, నిన్ను విశ్వసించి, నీ పైన మేము ఆధారపడి జీవిస్తామో, నిన్ను మేము ఆశ్రయంగా కలిగి ఉంటామో, అప్పుడు మీరు మాకు ఈ యొక్క అద్భుత రీతిగా ఉండేటువంటి జీవితము, దీర్ఘాయువు కలిగినటువంటి జీవితము, సంతృప్తికరమైనటువంటి జీవితము, ఆరోగ్యంతో కూడినటువంటి జీవితము, రక్షణ ప్రణాళిక కలిగినటువంటి జీవితమును మీరు మాకు ఇస్తారు. కాబట్టి తండ్రి, మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మరి తండ్రి, అలాంటి గొప్ప జీవితాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరము కూడా మేము నిన్ను అంగీకరిస్తున్నాము, నీ చాటున నివసిస్తున్నాము, నీవే మా దేవుడవని మేము నిన్ను మహోన్నతుడైన దేవుని మాకు నివాస స్థలంగా చేసుకొని నిన్ను ఆశ్రయిస్తున్నాం దేవా. నీవే మా కోట, మేము నమ్ముకుని దేవుడని మేము చెబుతూ ఉన్నాం తండ్రి. ఆ గొప్ప దీవెనను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలం ప్రార్థనలో మేము అనేక విషయాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మాకు తోడైండి, మమ్మల్ని క్షేమంగా నడిపించిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ఈ దినం నడిపించిన రీతిని బట్టి నీకు వందనములు. జయప్రదంగా మా పనిని మేము నీకు మహిమకరంగా చేయగలిగినందుకై నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి పిల్లలందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా రాగలిగినందుకు నీకు వందనములు తండ్రి. వారి యొక్క జీవితాలలో మీరు చూపిస్తున్నటువంటి అద్భుతమైన నడిపింపును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మేము ప్రార్థిస్తుండగా తండ్రి, ఎవరెవరైతే ఈ దినము ఎంతో సంతోషకరమైన జీవితం జీవిస్తున్నారో, అనేక గొప్ప అద్భుతమైనటువంటి ఆశీర్వాదములను పొందుకున్న వారై నిన్ను కృతజ్ఞతాస్తుతులతో స్తుతిస్తున్నారో వాళ్ళని బట్టి నీకు వందనములు. అవును ప్రభా, అనేక మంది నూతనంగా మరి ఉద్యోగాలు పొందుకొని ఉన్నారు. మరి ప్రభా, వివాహ ప్రయత్నంలో వారికి స్థిరపరచబడినవి. మా తండ్రి దేవా, సంతానము కలిగినదన్న మంచి వార్తను విని ఉన్నారు. వీటన్నిటిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అదేవిధంగా ప్రభా, నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళని బట్టి నీకు వందనములు. వారి యొక్క బిజినెస్ చక్కగా అభివృద్ధి పడుతున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎవరైనా మా ఏదైనా రాలేదు, మేము ఇది పొందుకోలేదు అని దుఃఖంతో ఒకవేళ ఏదైనా నిరాశతో నిస్పృహతో ఉన్నట్లయితే వారిని లేవనెత్తండి ప్రభా. మీరు సమస్తము తగిన కాలంలో వారికి జరిగిస్తారని విశ్వాసంతో వారు నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేమందరము ఈ సమయంలో కుటుంబాలతో కలిసి ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము.
తండ్రి ఒక మంచి కుటుంబ జీవితాన్ని కలిగి ఒక సంతోషకరమైన పరిస్థితిని మేము కలిగి ఉన్నాము. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇలాంటి కుటుంబ జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఏ ఇంట్లో అయితే సమాధానం లేదో, ఏ ఇంట్లో అయితే మనస్పర్ధలతో జీవిస్తూ మరి ఎంతో మరి భయంకరమైన బాధాకరమైన జీవితం జీవిస్తున్నారో ఆ కుటుంబంలో తండ్రి మీరు ఆశీర్వాదమును నింపండి, నీ యొక్క సమాధానమును నింపండి, శాంతిని నింపండి తండ్రి, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా ప్రభా. మరి తండ్రి ప్రతి ఒక్కరు కూడా శాంతికరమైన జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. నైనా అదేవిధంగా మరి చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి మా తండ్రి. ఆ ఇంట్లో తల్లిదండ్రులను మాత్రమే కాక ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి అందరూ కూడా చక్కటి ఆ అవగాహన కలిగి పిల్లలను చక్కగా పెంచడానికి, ముఖ్యంగా నీ మార్గంలో పెంచడానికి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి బిడ్డలు నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన మరి ప్రతి కుటుంబంలో కూడా మీ యొక్క రక్షణ ప్రణాళిక కలిగి ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైనటువంటి పరిస్థితులలో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని అందరినీ స్వస్థపరచండి తండ్రి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని ముఖ్యంగా దీవించండి ప్రభా. ఎంతో కష్టపడుతున్నారు దేవా, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. వారి కుటుంబ సభ్యులు ఎంత ఆందోళన పడుతున్నారో అందును బట్టి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుకుంటున్నాం తండ్రి. కృపతో కనికరంతో ప్రతి ఒక్క పరిస్థితిలోనైనా వాళ్ళను ఆదరించండి ప్రభా, కనికరించండి. ఆర్థిక పరిస్థితుల నుంచి మరి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాయన వాటన్నిటి నుంచి నైనా వారికి విడుదల అనుగ్రహించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని కూడా మీరు దర్శించండి ప్రభా. వారికి స్వస్థత అనుగ్రహించి క్షేమంగా వారు ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే నాయన వారికి సహాయపడి ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రికాలం ఎంతమంది అయితే నాయన కృంగుదలలో మరి చాలా వేదనతో ఉన్నారో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి ప్రభా. అన్యాయ తీర్పును పొందినటువంటి వారు, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, మరణిస్తున్నటువంటి వారు ప్రభా నైనా మరి అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన.
మీరు ప్రతి ఒక్కరి పట్ల న్యాయం జరిగించి దేవుడై ఉన్నారు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దయమేడ తండ్రి, ఈ రాత్రికాలం డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి మీ క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మీ కాపుదలను అనుగ్రహించండి. వారికి ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి పనులు వారు చక్కగా చేయగలుగుటకు సహాయం చేయండి. సమర్థవంతంగా పనిచేయుటకు సహాయం చేయండి దేవా. మరి అదేవిధంగా మరి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ మరి చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాయన ఎంతో నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. రాత్రి అంతా వారికి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. వారి ప్రయాణ వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీరు దీవించండి, అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి నీ కాపుదలలో వారు క్షేమంగా గమ్యస్థానం చేరినట్లుగా సహాయం చేయండి మా ప్రభా. మరి రాత్రి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఎంతో మంది ఎన్నో విధాలుగా మరి అనేకమైన ప్రెషర్స్కు గురైనటువంటి వారు, టెన్షన్స్కు గురైనటువంటి వారు నిద్రలేమితో బాధపడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది కోపము, ద్వేషము, మరి అసూయ ఇలాంటివి కలిగి ఉండి తండ్రి మనసు ప్రశాంతంగా ఉంచుకోక తండ్రి వారు నీకు విరోధంగా జీవిస్తున్నారు తండ్రి దేవా. అలాంటి వారి హృదయాలను మీరు తాకమని ప్రార్థిస్తున్నాము. వారి మనసులకు నెమ్మదిని దయచేయండి ప్రభా. మరి వారిలో ఉన్నటువంటి ఆ కోప స్వభావాన్ని, క్షమాపణ లేని గుణాన్ని తీసివేయండి తండ్రి. మా తండ్రి నెమ్మదితో వారు పడుకొనలాగున ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానిస్తూ నీ పైన ఆధారపడి జీవించడానికి, పడకలపై పరుండినప్పుడు నీ వాక్యంను ధ్యానించుకోవడానికి వారికి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మాకు తోడుగా ఉండండి తండ్రి. ఈ రాత్రి మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రేపటి దినానికి మేము చేయవలసిన పనులన్నీ సిద్ధపరచుకొని ఉన్నాం తండ్రి. అవన్నీ కూడా నాయన క్షేమకరంగా జయప్రదంగా చేయడానికి మీరే మాకు కావాల్సిన కృపను, మీరు మాకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి రాత్రి వేళలో కలిగే ఏ భయాలకు కానీ ఏ తెగుళ్ళకు కానీ మేము భయపడము. మీరు మాకు తోడై ఉన్నారు. మీ దూతలు మాకు కంచెగా ఉంటున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడి దేవుడు ఉంటున్నందుకు నీకు వందనములు తండ్రి. రాత్రి అంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కలగకుండా కాపాడండి. విషపురుగు కాట్ల భయం లేకుండా కాపాడండి ప్రభా. నాయనా, మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడి మంచి రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.